హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ఉల్లికారం అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా కాకుండాను కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి కర్రీ కోసం తగినంత సాల్ట్, ఒక రెండు స్పూన్లు లేదా ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం వేసి ఒకసారి కొంచెం కలుపుకొని కొంచెం చల్లారాక వీటిని గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే లేతగా ఉన్న వంకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న వంకాయలు అయితే గుత్తి వంకాయలా కూడాను కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాతను కట్ చేసుకున్న ఈ వంకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు సగం వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలాగే పసుపు కూడాను కొంచెం వేసుకోవాలి. అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని వంకాయలు కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వంకాయలన్నీ కూడాను ఈ విధంగా కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని వేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను మసాలాని వేసి ఇంకా సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి కర్రీ అంతా కూడాను దగ్గరికి అయ్యి వంకాయ కూడా బాగా ఉడికి మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఈ విధంగా అంత కూడాను దగ్గరికి అవ్వాలి. కొంచెం కలర్ మారినట్లు ఉన్నప్పుడు ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకుని ఉంచాలి. మరొక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అంత కూడాను బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ మారిన తర్వాతను ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము వంకాయ ఉల్లికారంని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.